నమస్కారం. నా పేరు వినుకొండ సుబ్రహ్మణ్యం. నేను ఎంబీసీ అంటే అత్యంత వెనుకబడిన తరగతుల సమాఖ్య, అంటే అన్ని కులాలు వెనుకబడిన తరగతుల్లో వెనుకబడిన కులాలన్నీ ఎవరెవరంటే బీసీలు, ఈ చాకలి, మంగలి, కుమ్మరని కుల వృత్తులు కుల వృత్తులు చేసేవాళ్ళు, శ్రామిక వృత్తులు, శ్రామిక అంటే వడ్డెర, వీళ్ళు రోడ్డు రోడ్డు పని చేసేవాళ్ళు, అలాగే ఉత్పత్తిదారులు, ఉత్పత్తి అంతా ఉత్పత్తిదారులు, ఈ విధంగా వ్యవసాయ కూలీలు, ఈ విధంగా అనేక రకాలుగా బీసీలు బీసీలే బీసీలు అందరూ బీసీలుగానే కొనసాగబడుతుంది ఇప్పుడు వరకు. ఇప్పుడు ఏంటంటే ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఒక తల్లికి గౌరవాలు లభిస్తే ఏ వివాదాలు ఉండవు ఏ కుటుంబంలో అయినా. అందులో వికలాంగుల స్థాయిలో ఉన్నటువంటి వారు, కింద స్థాయిలో ఉన్నటువంటి వారిని నిర్లక్ష్యం చేస్తూ రావటం వల్ల కేవలం బీసీల పేరుతో, అందరి బీసీల పేరుతో ఉద్యమాలు కానీ, సంఘాలు కానీ, వాళ్ళ లీడర్షిప్లు కానీ కేవలం ఉన్నత వర్గాలకు చెందినటువంటి బీసీల్లో, ఏబీసీలు వారిని అనుభవిస్తున్నటువంటి బీసీలు వాళ్ళే అనుభవిస్తూ చేస్తున్నారు. ఉదాహరణకి స్థానిక సంస్థలందు బీసీలకు అమలు జరుగుతున్న రాజకీయ రిజర్వేషన్ ప్రస్తుతం స్థానిక సంస్థలు ఉన్నాయి. దాంట్లో బీసీలకి ఎన్టీ రామారావు గారి టైంలో రిజర్వేషన్ పెట్టారు మహనీయుడు, ఆయన మంచి ఉద్దేశంతో పెట్టాడు. కానీ అవి కింద స్థాయి కులాలకు అందటం లేదు. అదే బీసీల్లో విద్యలోను ఉద్యోగాల్లోనూ వర్గీకరణ ఉంది, రిజర్వేషన్ వర్గీకరణ వల్ల విద్య ఎడ్యుకేషన్ వచ్చేటప్పుడు మిగతా డి గ్రూప్ కింద సీట్లన్నీ కేటాయించబడింది వాళ్ళ. ఆ విధంగా పొలిటికల్లో లేని దానివల్ల స్థానిక సంస్థల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన దాంట్లో ఈ ఎంబీసీలు, సంచార జాతులు అందరూ కూడా పూర్తిగా వార్డు మెంబర్ కాలేని కులాలు కూడా ముప్పై సంవత్సరాలు అయితే రిజర్వేషన్లు ఎన్టీ రామారావు గారు ఇచ్చి కనీసం వార్డు మెంబర్ కాలేనటువంటి కులాలు ఉన్నాయంటే నిజంగా ఈ సమాజంలో రాజకీయ నాయకులు సైతం అందరం కూడా తల దగ్గర దించుకోవాలి మనం. కేవలం సమాజంలో ఎవరండి సాకలంటే ఎవరు? మన బట్టలు ఉతికేటటువంటి, మన మురికిని బట్టలు ఉతికేటటువంటి వారు. కుమ్మరంటే ఎవరు? మనకు ఆనాడు కుండలు భోజనానికి తయారు చేసుకున్న కుండలు తయారు చేసి ఇచ్చిన వారు. అలాగే మంగలంటే ఎవరు? నిన్ను అందంగా తయారు చేసి, అందహీనంగా ఉంటే కూడా నిన్ను అందంగా తయారు చేసి మళ్ళా సమాజంలోకి పంపించేవారు. మన ఒక్కోసారి మన భార్య మన కూడా మనల్ని వ్యతిరేకిస్తుంటారు. అట్లాంటి ఇది కూడా మనల్ని అందంగా రూపుదిద్దేటువంటి మంగలి. అలాగే విశ్వబ్రాహ్మణ్ అంటే ఎవరు? బొమ్మలు తయారు చేసేటువంటి వ్యక్తి. అలాగే సామాజికంగా BC కులాలు సామాజిక సేవకులు వీరు. వీరిలో కేవలం అప్పర్ బీసీల పేరుతో రాజ్యాధికారంలో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎమ్మెల్సీలు అయిన వాళ్ళు ఎమ్మెల్సీలు అవుతున్నారు. ఒక నాలుగైదు కులాలే తప్ప మిగతా కులాల గురించి కూడా పట్టించుకోవటం లేదు. కాబట్టి ఈ విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. అదే చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అవుతుంది. ఆ నమ్మకం మాకుంది. మేము మేమేమి పార్టీకి వ్యతిరేకం కాదు. మేము అందరం కూడా ఆ పార్టీ మీద అభిమానులు ఉండేవాళ్ళమే. మేము కేంద్ర ప్రభుత్వం ఇంకో నెక్స్ట్ డిమాండు, కేంద్ర ప్రభుత్వం ఓ ఓబీసీలకు ఉపాధి రంగాల్లో అమలు జరుగుతున్న రిజర్వేషన్ల యందు వర్గీకరణ ఏర్పాటు చేయబడిన జస్టిస్ రోహిణి కమిషన్ రిపోర్ట్ను చేసి అవన్నీ అధ్యయనం చేసింది. అధ్యయనం చేసి ఓ కింద కులాలు కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా ఫలాలు అందాలి అని ఎంబీసీలు, డి గ్రూపు,
డిఎన్టీలు
డిఎన్టీలు ఈ విధంగా వర్గీకరణ చేశారు. కానీ ఎందుకో ఏ కారణం చేతనో, ఏ రాజకీయం పులుముకున్నదో, ఎవరు వచ్చి మహానుభావులు అడ్డుపడ్డారో తెలియదు. కానీ ఆ నివేదిక గత నాలుగు సంవత్సరాలు అయితే ఇప్పుడు వరకు కూడా అటుకు మీద పెట్టారు, కానీ తీయలేదు, దుమ్ము లేదు. అందరూ చెప్తున్నారు, అందరూ శ్రీ శ్రీరంగ నీతులు చెప్పేవాళ్ళే, అందరూ వైష్ణవ మహనీయులే రాజకీయ నాయకుల్లో. వాళ్ళు ఉండాలి, బీసీలకు ఉండాలి, ఏ ఉండాలి. వాళ్ళ గురించి మీరు వేసిన కమిషన్నే, మీ కమిషన్నే మీ రిపోర్ట్ నాలుగు సంవత్సరాలు ఇస్తే దాన్ని ఎందుకు దులిపిదన్నాం? మండలి కమిషన్ కూడా, మండలి కమిషన్ ఇచ్చి ఎప్పుడో పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల తర్వాత ఎన్టీ రామారావు గారు దానికి నేషనల్ ఫ్రంట్ చైర్మన్ అయినాక దుమ్ము దులిపి మన అప్పుడు ప్రధానమంత్రి దాన్ని విడుదల చేస్తేనే మళ్ళీ అమలు జరిగింది. అదేవిధంగా వీళ్ళు చేస్తున్నారు. దాన్ని రోహిణీ కమిషన్ రిపోర్టు వెంటనే అమలు చేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరాలని, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తీర్మానం ప్రవేశపెట్టాలని మేము కోరుతున్నాం.
మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇకపోతే రాష్ట్రంలో BC కమిషన్ ఉంది. BC కమిషను నామకావాస్తిగా ఉంది, దానికి చట్టబద్ధత లేదు.
కేంద్ర BC కమిషన్ మాదిరిగానే చట్టబద్ధతతో రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని మరియు రాష్ట్ర BC సర్వీసులు లేవు అక్కడ. ఎవరైనా సామాన్యుడు మాట్లాడాలంటే విజయవాడ వస్తే కానీ వీలు కాని పరిస్థితి. అటువంటిది దాన్ని కూడా ఆన్లైన్ పోర్టల్ ఏర్పాటు చేయాలనేది మరొక డిమాండ్. రాష్ట్రంలో స్థానిక సంస్థలందు బీసీలకు అమలు జరుగుతున్న రాజకీయ రిజర్వేషన్లు, ఇది మెయిన్ డిమాండ్ మాది. రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి, దాన్ని విద్యా ఉద్యోగాల్లో అయితే ఎలాగుందో ఏబిసిడి ఏబిసిడి వర్గాలుగా జరిపిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరపాలి. మెయిన్ మొట్టమొదటి డిమాండ్ కూడా ఆ రిజర్వేషన్ని వర్గీకరణ చేయాలనేది. దీని మీద మేము పోరాటం చేస్తున్నాం. దీని మీద రేపు గౌరవ ముఖ్యమంత్రిని కూడా కలుస్తున్నాం. రేపు శనివారం రోజున కలిసి ఇస్తాం. తప్పకుండా ఆయన చేస్తారనే నమ్మకం ఉంది. చేయించుకోగలనే నమ్మకం కూడా మాకు ఉంది, నాకు తెలుసు. కాబట్టి మా పేద అదే ప్రభుత్వం తెలుగుదేశం నినాదం ఏంటి? బీసీలే బీసీలే పట్టుకోమని ఇప్పుడు తెలుగుదేశాన్ని తెలుగుదేశం స్థాపించిందే బీసీల అభివృద్ధికి, బీసీల సంక్షేమానికి. కాబట్టి ఏ బీసీల అభివృద్ధి జరిగిందో ఆ ఫలాలన్నీ కూడా మేమేమంటున్నా అంటే ఒక సమీక్ష చేయమంటున్నాం ప్రభుత్వాన్ని కూడా. మీరు పెట్టినటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఎన్ని సంవత్సరాలైంది, ఆ రిజర్వేషన్ ఫలాలు ఎంతమంది మున్సిపల్ చైర్మన్లు అయినారు, ఏ ఒక ఐదారు కులాలే తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా అయినారా? ఒక జంగం అయినాడా, ఒక కాటిపాకలైనాడా, ఒక బుడబొక్కలైనాడా, ఒక సాకలైనాడా, ఒక మంగలైనాడా? సర్వే లెక్కలు చేయమంటున్నాం. దీన్ని మీరే తీయండి, మీకే న్యాయం తెలుస్తుంది. అదే మాదిరి విద్య విషయంలో కూడా ఒక సర్వే అధ్యయనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు మరీ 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 కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీరే సమర్థులు, ఇలాంటి అన్యాయం ఎస్సీల్లో జరుగుతుంటే, మాదిగ సోదరులు జరుగుతుంటే వాళ్ళ దరి దగ్గర చేర్చుకొని చంద్రబాబు నాయుడు పక్కన దరిన కూర్చొని పెట్టుకొని వాళ్ళ భుజం తట్టి నేనున్నాను మీకెందుకు, మీ అమలు జరుపుతానని ఫస్ట్ అమలు చేసినటువంటి తిట్ట చంద్రబాబు నాయుడు గారు వారికి రిజర్వేషన్ ఇచ్చారు. మళ్ళా సుప్రీంకోర్టు ఏదో దానికి పోతే కొంతమంది కోర్టు కొట్టేసింది, అది వేరే విషయం. తర్వాత కూడా ఆయన చేసినటువంటి దీన్ని ఈరోజు సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా కూడా న్యాయబద్ధంగా జరిగింది. ఎలాగైతే మీరు ఎస్సీలో మాదిగల దగ్గర తీసుకున్నారో బీసీలు కూడా పట్టుకొమ్మలు, బీసీలు ఈరోజు ఇది ఉన్నారు, బీసీల్లో కూడా అల్పసంఖ్యాక బీసీలో ఎంబీసీలో మేము సంచార జాతులు, అర్ధ సంచార జాతులు మేము ఉన్నాము. బీసీలు మొత్తం మూడు కోట్లు రెండు కోట్లు ఉంటే దాంట్లో ఒకటిన్నర కోటి మేమే జనాభా ఉన్నాము. ఈ విషయం కూడా ఉంది. దాన్నంతా కూడా మీరు పరిశీలన చేసి చేస్తారని కోరుతూ త్వరలోనే విజయవాడలో ఎంబీసీలతో శంఖారావం అని ఒక ఇరవై వేల మందితో సభ నిర్వహించాలని అనుకున్నాం. దాన్ని త్వరలోనే కార్యాచరణ రూపొందించి జిల్లాల వారీగా కూడా విస్తరణ చేస్తాం, తప్పకుండా ఇచ్చేస్తాం. మేము ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎక్కడ మేము దుయ్యి పట్టడం లేదు. మేము ఆయన్ని ఆర్థిస్తున్నాం, ఆయన చేయగలని సమర్థిస్తున్నాం. మేము కూడా రేపు మెమోరాన్ని వెళ్ళి ఇచ్చేస్తాం. కాబట్టి దీంట్లో మీరు తప్పనిసరిగా అది అయినంత వరకు ఎలాంటి త్యాగాలు అవసరమైతే కూడా చేసేదానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఒక్కో కులం ఈరోజు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది కులాలు వచ్చినాయి. ఒక్కో కులానికి ఇరవై లక్షలు ఇరవై ఆరు లక్షలు ప్రతినిధులు వీళ్ళంతా ఒక్కో కులం నుంచి వచ్చారు, అన్ని రాష్ట్రం నలుమూల నుంచి వచ్చారు. కాబట్టి ఇదిగా మేము కూడా రేపు అన్ని భేటీ కనీసం జిల్లా నుంచే వెయ్యి వెయ్యి మందిని తీసుకురాలేమా? ఒక్కో కులానికి మొత్తం జిల్లా నుంచి అన్ని కులాలు వెయ్యి మంది వస్తారు. వెయ్యి మంది ఇంటూ ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు మంది అయినారు. అందుకే ఇరవై వేలే తక్కువే చెప్తున్నాను. ఇరవై వేలతో జనాభాతో మేము ఒక ర్యాలీ మహాసభ చేస్తాం. దానికి కూడా చంద్రబాబు గారిని వాళ్ళు పిలుస్తాం అనేదాన్ని కూడా కోరుతూ ఈ సందర్భంగా మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులందరూ కూడా విజయవాడలో ఈరోజు జరిగిన ఎంబీసీ మీటింగ్ ప్రెస్ మీట్కి ఇచ్చేసిన మీకు అందరికి కూడా మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ మాట్లాడుతున్నాం. నా పేరు గుంజి నరసింహారావు, వడ్డెర సామాజిక వర్గం ప్రతినిధిగా ఈరోజు జరిగిన ఎంబీసీ సమావేశానికి నేను హాజరయ్యాను. ఈరోజు జరిగిన ఈ విజయవాడలో జరిగిన ఈ ఎంబీసీ సమావేశంలో ఇక మీదటి నుంచి రాష్ట్రంలో ఉధృతంగా ఎంబీసీ మూమెంట్ని తీసుకొని వచ్చి ఎంబీసీకి బీసీల్లో ఏ గ్రూప్లో కొనసాగుతున్న దాదాపు యాభై ఆరు కులాలకు అణగారిపోయి మోస్ట్ బ్యాక్వర్డ్గా చెందిన ఎంబీసీ కులాలు, nomadic tribes, semi nomadic tribes, D N T tribes అనే నాలుగు వర్గాలుగా ఉన్నాయి ఈ యాభై ఆరు కులాలు. వీళ్ళందరూ కూడా చాలా బ్యాక్వర్డ్కి బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్స్లోనే చాలా బ్యాక్వర్డ్గా, అత్యంత బ్యాక్వర్డ్గా ఉన్నారు. ఈ సామాజిక వర్గాలకి అందరికి కూడా దాదాపు ఇంచుమించు ఒక కోటి పైన జనాభా ఈ ఈ సామాజిక వర్గాల నుంచి ఉన్నారు ఈ రాష్ట్రంలో. వీళ్ళందరికీ కూడా ఉన్న నూట నలభై మూడు బ్యాక్వర్డ్ సామాజిక వర్గాల్లో వీరికి అసలు ఆ బ్యాక్వర్డ్కి ఇచ్చిన ఆ రిజర్వేషన్ సదుపాయాలు, రాజ్యాంగపరంగా రావాల్సిన సదుపాయాలు వీళ్ళకి అందటం లేదు. అభివృద్ధి చెందిన బ్యాక్వర్డ్ సామాజిక వర్గాలతో వీళ్ళు పోటీ పడలేకపోతున్నారని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇప్పుడున్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ప్రతినిధుల్ని ఎన్నుకొని ఈ ప్రతినిధి వర్గాల ద్వారా త్వరలోనే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించి రాజకీయ రంగంలో కానీ అభివృద్ధి పదంలో కానీ ఎక్కడా లేని బీసీలకి ఆ రోజు అవకాశం కల్పించారు. తద్వారా బీసీల నుంచి కూడా కొంతమంది రాజకీయ ప్రతినిధులు వచ్చారు. కానీ కానీ ఈ మోస్ట్ బ్యాక్వర్డ్గా ఉన్న ఈ యాభై ఆరు కులాలు ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎవరు ఈ ఫలాన్ని అందుకోలేకపోతున్నారు, అభివృద్ధి చెందిన బీసీలతో పోటీ పడలేకపోతున్నారు. కాబట్టి BC కమిషన్ ద్వారా, స్టేట్ BC వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా వీళ్ళు వీళ్ళని కూడా గుర్తించి వీళ్ళకి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించి ఈ రిజర్వేషన్ ఫలాలు వీళ్ళకి అందేట్టుగా చేయాలని ఈ ఎంబీసీ అసోసియేషన్ ఏర్పడింది. దాని దాని ద్వారా ఈరోజు మీకు అందరికీ ఈ యొక్క మా యొక్క ఉద్దేశాలు ఇవన్నీ తెలియజేయడం జరిగింది. నమస్కారం.
రజక కులానికి చెందిన వాడిని. ప్రస్తుతం జనాభాలో యాభై శాతానికి పైగా ఉన్న బీసీలకు మరి విద్యా ఉద్యోగాలలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు, అలాగే మరి ఓబీసీ రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం, చాలి చాలని రిజర్వేషన్లతో సతమతమవుతున్నటువంటి బీసీలలో మరి అత్యంత వెనుకబడినటువంటి మరి సంచార జాతులుగా ఉన్నటువంటి కులాలకు ఎటువంటి ఫలాలు అందడం లేదు. మరి విద్యా ఉద్యోగాలలో వర్గీకరణ ఉంది. అదేవిధంగా ఓబీసీ రిజర్వేషన్లలో కానీ స్థానిక సంస్థల రిజర్వేషన్లు కానీ వర్గీకరణ చేయాలని, అదేవిధంగా మరి మేము చట్టసభల్లో కూడా బీసీలకు మేమెంతో మాకంత కావాలని అడుగుతున్నాం. ఆ రిజర్వేషన్లలో కూడా వర్గీకరణ చేస్తూ చట్టసభల రిజర్వేషన్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఈ తెలుగుదేశం ప్రభుత్వం బీసీల ప్రభుత్వంగా మేము వారికి వెన్నంటి ఉంటున్నాం. ఎన్టీ రామారావు గారి టైం నుండి వారు మాకు తప్పకుండా న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తున్నాం.